ఈ భౌతికమైన మందిరాన్ని కట్టేటప్పుడు పెద్ద పెద్ద గుండ్లు అడ్డపడ్డాయి, పిల్లర్స్ వేయకోకుండా. దాన్ని తొలగించడానికి చాలా పరికరాలు వాడాం. ఈ మందిరాన్ని కడుతున్నప్పుడు పిల్లర్స్ను వేసి అందులో చక్కగా బలంగా ఉండడానికి విలువైన కడ్డీలు, కాంక్రీటు వాడాం. ఏ వ్యక్తి అయినా ఇల్లు కట్టేటప్పుడు ఆ లోపల ఉన్నటువంటి మట్టి లూజ్గా అంతా ఉన్నప్పుడు దాని మీద కట్టడు, దాన్ని అంతా తీసేసి ఒక స్టాండర్డ్ చేస్తాడు దాన్ని. అంటే ఏదైనా వేసినా కుంగకోకుండా ఉండేట్టుగా స్టాండర్డ్ చేసి దాని మీద స్టెప్ బై స్టెప్ కట్టుకుంటూ వస్తాడు. అలాగే ఆత్మ సంబంధమైన మన దేహం అనే మందిరాన్ని కట్టుకోవాల్సి వచ్చినప్పుడు వ్యర్థమైనవి, లూజు లూజుగా ఉన్నటువంటి దుమ్ము ధూళి లాంటి వ్యర్థమైన ప్రతి వాటిని ఏం చేయాలి? మనము తీసేసుకోవాలి.